ఈడ మీటింగ్ కాడ బస్ స్టాండ్ ఎదురుగా వస్తే వస్తారు.
ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు మన ఆదోని నియోజకవర్గంలో సాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే ఎమ్మెల్సీ బసవరాజు గారి ఆధ్వర్యంలో, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే ఇక్కడ తోటి కౌన్సిలర్లు, అలాగే కౌన్సిల్ సోదరులకు, అలాగే ఇక్కడ విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వము చేసినటువంటి అరాచకాలైతేనేమి, వాళ్ళు ప్రజలకు మన వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏదైతే అందించిందో మరి దాన్ని వ్యతిరేకంగా ఈరోజు మన కూటమి ప్రభుత్వము మన ఏమైతే తీర్మానాలు చేసుకుని వాళ్ళు ఈ హాస్పిటల్ను ప్రైవేటీకరణం చేస్తున్నారు కాబట్టి దాన్ని
ఈరోజు కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయరాదు, మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా నడపాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తా ఉన్నాడని చెప్పేసి ఆయనతో పాటు మేము కూడా ఆయన ఆదేశానుసారంగా పనిచేస్తూ ఉన్నాం. ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఎంతసేపు ఉన్నా ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆలోచిస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ పరంగా చేస్తే ఇబ్బంది అవుతుంది, పేదలకు ఇబ్బంది అవుతుంది, చదువుకోవాలని ఇబ్బంది అవుతుంది, దాంతోపాటు వైద్యం అందేదాన్ని కూడా ఇబ్బంది పడాల్సి వస్తా అని చెప్పేసి ఉద్దేశము ఉంది కాబట్టి ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పోరాటం చేస్తూ ఉన్నాడు. ఈ పోరాటంలో ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఎందుకంటే ప్రజల కోసమే ఈ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసినాడు కాబట్టి ప్రజల కోసమే ఈ ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతూ ఉంది. వైద్యపరంగా, విద్యాపరంగా రెండిటికి బాగా ఉండాలంటే ప్రభుత్వ పరంగానే నడపాలని చెప్పేసి ఉద్దేశమే జగన్మోహన్ రెడ్డి కాదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీంట్లోనేమి చంద్రబాబు నాయుడు వ్యతిరేకత కాదు. చంద్రబాబు నాయుడు ఆయన చేస్తుంటే వ్యతిరేకతకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ప్రజల మద్దతు తీసుకుంటాడని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. పెట్టే పరిస్థితి చేస్తారు కాబట్టి దీన్ని అందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలబడేది ప్రజలకి ఎంతో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆయన మాయ మాటలు నమ్మే మళ్ళా నాలుగోసారి ముఖ్యమంత్రిని చేసినాం. అయినా ఏదో ఇచ్చినంత గొప్పతనాన్ని చెప్పుకుంటా ఉన్నాడు. అన్ని కూడా అన్ని షూరిటీ 6 షూరిటీలు ఇచ్చేసామని చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అన్ని అబద్ధాలు చెప్పేసి అధికారంలోకి వచ్చి ప్రజలు మోసం చేస్తూ ఈరోజు మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వపరం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తికి బుద్ధి రావాలంటే ప్రజలంతా కూడా మద్దతుగా ఈ కోటి సంతకాల్లో పాల్గొని రేపు జరగబోయే ర్యాలీలో పాల్గొని అందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతాను. దయచేసి ప్రతి వారు ఆలోచించుకోండి. ఇదేం రాజకీయాలు కాదు, ఏదున్నా కూడా ప్రజల కోసమే ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి వారు బాగా మన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా పాల్గొని ప్రజల్లో ప్రజల మద్దతు తీసుకొని మనం ఈ ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాన్ని ప్రైవేట్ పరంగా చేయకూడదని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా నేను కోరుతాం. నమస్కారం అందరికీ.